Walnuts అంటే కేవలం డ్రై ఫ్రూట్స్ అన్న అభిప్రాయం చాలా మందిలో ఉంది. అలాగే ఇవి కేవలం మెదడుకి మెమరీ మెరుగుపరుచుకోవడానికి మంచిదని కూడా తెలుసు. అయితే walnuts కేవలం మెదడు ఆరోగ్యానికి కాదు, వీటిని సరైన విధంగా తీసుకోవడం వల్ల అనేకానేక లాభాలు, ప్రయోజనాలు పొందవచ్చు అంటున్నారు నిపుణులు. లెక్కలేనన్ని ప్రయోజనాలను walnuts ద్వారా పొందాలి అనుకుంటే వాటిని నానబెట్టి తీసుకోవడం మంచిది. గుప్పెడు walnuts తీసుకుని ఒక గిన్నెలో నీళ్లు పోసి రాత్రంతా నానబెట్టాలి. ఉదయం తొక్క తీసి తినాలి. లేదంటే ఈ తొక్క ద్వారా ఎక్కువ హాని కలుగుతుంది. ప్రతిరోజు 10 ఖర్జూరాలు తింటే పొందే 16 అమేజింగ్ బెనిఫిట్స్. వాల్నట్స్ని నానబెట్టి తినడం వల్ల చాలా తేలిగ్గా జీర్ణమవుతాయి. డ్రై ఫ్రూట్స్లో చాలా హెల్త్ బెనిఫిట్స్ ఉంటాయి. అందులో walnuts మరింత మంచివి. వీటిల్లో కార్బోహైడ్రేట్స్, ప్రోటీన్, మంచి fat, fibre, vitamins, calcium, iron, potassium, sodium పుష్కలంగా ఉంటాయి. ఇవన్నీ ఒకే డ్రై ఫ్రూట్లో లభించడం అమోఘం. అయితే నానబెట్టిన వాల్నట్స్ని ప్రతిరోజు తినడం వల్ల ఎలాంటి ఫలితాలు పొందవచ్చో చూద్దాం. వాల్నట్స్ని నానబెట్టి తినడం వల్ల బ్లడ్ కొలెస్ట్రాల్ లెవెల్స్ తగ్గిస్తుంది. శరీరంలో మంచి కొలెస్ట్రాల్ లెవెల్స్ని రెగ్యులేట్ చేస్తుంది. దీంతో గుండె వ్యాధుల రిస్క్ దరిచేరదు. డయాబెటిస్. వాల్నట్స్ని నానబెట్టి ప్రతిరోజు తినడం వల్ల డయాబెటిస్ని కంట్రోల్ చేయొచ్చని నిపుణులు సూచిస్తున్నారు. ముఖ్యంగా టైప్ 2 డయాబెటిస్కి walnuts చక్కటి పరిష్కారం. వాల్నట్స్లో యాంటీ ఆక్సిడెంట్స్ పుష్కలంగా ఉండడం వల్ల ఇవి క్యాన్సర్ కణాల గ్రోత్ని అడ్డుకుంటాయి. శరీరంలో క్యాన్సర్కి కారణమయ్యే కణాలను పూర్తిగా నాశనం చేస్తాయి. వాల్నట్స్లో ఒమేగా 3 ఫ్యాట్ యాసిడ్స్ ఉంటాయి. ఇవి ఒత్తిడి, డిప్రెషన్ని తగ్గించడానికి సహాయపడతాయి. రెగ్యులర్గా వాల్నట్స్ని నానబెట్టి తీసుకుంటూ ఉంటే మూడ్ని కూడా మెరుగుపరుస్తాయి. ఒత్తిడి, డిప్రెషన్కి దూరంగా ఉంటాయి. మెటాబలిజం. వాల్నట్స్లో iron, calcium, potassium, copper, zinc ఉంటాయి. ఇవన్నీ శరీరంలో మెటాబలిజంను చాలా వేగంగా మెరుగుపరుస్తాయి. బరువు తగ్గడం. శరీరానికి అవసరమైన మంచి ఫ్యాట్స్ వాల్నట్స్లో ఉంటాయి. ఎక్కువ సమయం వరకు ఇవి ఆకలి అనిపించకుండా ఫుల్గా ఉన్న ఫీలింగ్ కలిగిస్తాయి. ఇవి బరువు తగ్గడానికి సహాయపడుతుంది. అలాగే అదనపు బరువు పెరగకుండా అడ్డుకుంటుంది. వాల్నట్స్లో మెలటోనిన్ ఉంటుంది. ఇది హాయిగా నిద్ర పట్టడానికి సహాయపడుతుంది. నానబెట్టిన కొన్ని వాల్నట్స్ని ఉదయం, రాత్రి నిద్రకు ముందు తీసుకోవడం వల్ల మెరుగైన ఫలితాలు పొందవచ్చు. వాల్నట్స్లో ఆల్ఫా లినోలెనిక్ యాసిడ్ ఉంటుంది. ఇది ఎముకలు, పళ్లను బలంగా మార్చడానికి సహాయపడుతుంది. వాల్నట్స్ని మెదడు ఆరోగ్యానికి మంచిదని చాలామంది చెబుతారు. ఇందులో ఎక్కువ మోతాదులో ఉండే ఒమేగా 3 ఫ్యాటీ యాసిడ్స్ మెదడు ఆరోగ్యానికి మంచిది. అలాగే మెమరీ పవర్ పెంచడానికి సహాయపడుతుంది.